Hi friends, welcome to my channel. ఇక శరణ్య అయితే మెట్ల మీద దర్శన్ అవమానించడంతో అలా సైలెంట్గా కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే అనన్య పక్కనొచ్చి కూర్చుని, చెల్లి నన్ను క్షమించు చెల్లి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటక్క నిన్ను క్షమించాలా? నువ్వు చేసిన పనులకి క్షమాపణ అంటూ ఉంటుందా? అయినా నిన్ను ఈ జన్మలో క్షమించను అని అయితే అంటూ ఉంటుంది శరణ్య. ఇక అప్పుడు అనన్య యాక్టింగ్ బాగా చేస్తూ, అలా కాదు శరణ్య, నువ్వే నన్ను క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు చెప్పు? నువ్వున్నావు అనే ధైర్యంతో నేను ఇక్కడికి వచ్చాను, నన్ను నువ్వైనా అర్థం చేసుకోవు అని అయితే అనన్య బ్రతిమాలినట్టు అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య అంటూ ఉంటుంది, ఎలా అక్క నిన్ను క్షమించేది? నా జీవితాన్ని ఇలా చేసింది నువ్వే, నిన్ను ఇంకెప్పటికీ నేను క్షమించను అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య అంటుంది, నేను అందుకే ఇక్కడికి రాకూడదు అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కాంచన కూడా వస్తుంది. అవునా, ఏం కారణాలు అక్క చెప్పు అవి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య అంటూ ఉంటుంది, తన కడుపు చూపించి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని, అందుకే ఇక్కడికి రాక తప్పలేదు అని అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎలాగైతే మళ్ళీ అనన్య శరణ్యని పిచ్చిదాన్ని చేసి మళ్ళీ నాటకాలు ఆడించబోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.